ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం 2026 మార్చి చివరి నాటికంతా కూడా మావోయిస్టుల్ని లేకుండా చేస్తామని చెప్పి ప్రకటించడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. అట్లాగే మావోయిస్టులంతా కూడా ఎన్కౌంటర్ పేరుతో బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడ్డాన్ని కూడా ఖండిస్తున్నాం. హిడ్మాను అట్లాగే ఇతర అనేక మంది వాళ్ళ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇప్పటికీ దాదాపు ఈ 4-5 నెలల్లో 500-600 మందికి పైగా మావోయిస్టుల్ని ఈ రకంగా హత్య చేయడం అనేటటువంటి జరిగింది. ఈ హత్యాకాండలో అత్యధిక భాగం ఆదివాసీలు, మహిళలు చనిపోతున్నారు. ఇలాంటి బూటకపు ఎన్కౌంటర్లను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మావోయిస్టులు చర్చలు జరపడానికి సిద్ధమని చెప్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి సామరస్యంగా పరిష్కరించదలుచుకుంటే చర్చలు జరపడానికి అవకాశం ఉంది, కానీ చర్చలు జరపడం లేదు. మీరు లొంగిపోవాలి, లేకపోతే చంపేస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటిస్తుంది. ఆ రకంగా హోంమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ మోడీ అమిత్ షాలకు ఆ రకంగా ప్రకటించేటటువంటి హక్కు లేదు. ఎవరినైనా సరే మేము చంపేస్తామని చెప్పి ప్రకటించేటటువంటి హక్కు ప్రధానమంత్రికైనా ఎవరికైనా లేదు. వాళ్ళు ఏమైనా నేరం చేస్తే కోర్టులో ముందుంచాలా, కోర్టులు శిక్ష విధిస్తే చట్టపరంగా శిక్షలు వేయాల్సిందే ప్రభుత్వం బాధ్యత. అంతేగాని మేమే చంపేస్తామని చెప్పంటే ఇంకా కోర్టులు ఎందుకు, న్యాయస్థానాలు ఉన్నది ఎందుకు అసలు? అందుకని ఈ రకంగా చట్ట వ్యతిరేకంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది, దాన్ని కూడా ఖండిస్తున్నాం. ఈ రకమైనటువంటి కార్యాచరణ ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని చెప్పి మావోయిస్టులతో చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.
అంటే ఇక్కడ ప్రజా జీవితంలోకి వచ్చి పోరాటం చేయండి, అడవిలో ఉండి కాదు అని చెప్పేసి కూడా మాట్లాడుతుంది ప్రభుత్వం.
అవునా, ఆ విషయమే మరి వాళ్ళు చర్చలు జరుపుతామంటే ఎందుకు జరపడం లేదు? ఆ విషయంలో మీరు ప్రభుత్వం తరఫున మాట్లాడండి. మీరు మా సాయుధ పోరాటం విరమించమని చెప్పండి వాళ్ళకు. వాళ్ళకు ఏ సమస్యలు ముందుకు పెడతారో ఆ సమస్యలు ఎట్లా పరిష్కారం చేస్తారో ప్రభుత్వం, మీరు ఆ పాలకులుగా ఉన్నారుగా చెప్పండి వాటిని. అంతేగాని మీరు లొంగిపోండి లేకపోతే సాయుధ పోరాటాన్ని విరమించండి అనే విషయం అంతా కూడా చంపుకుంటూ చెప్తే ఎట్లా? చర్చలు జరిపి వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో వినండి. అసలు వినకుండానే ఆ రకంగా హత్య